Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసంలో పదకొండవ తేదీ అనగా శుక్రవారం తిథి. ఈ రోజున ఈ రాశి వారు మధ్యాహ్నం ఒంటి గంట దాటాక మీకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. మీరు జీవితంలో ముందుకు సాగడానికి మీ తల్లిదండ్రుల నుంచి ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. మీ జీవితంలో ముందుకు సాగడానికి తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. మీ ప్రవర్తన చూసి జీవిత భాగస్వామి మీతో సంతోషంగా ఉంటారు. ఒంటరి వ్యక్తులు కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకోవచ్చు. ఈ రోజు మతపరమైన కార్యక్రమాల్లో డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా మీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. భాగస్వామి ఆఫర్లు రావచ్చు, కానీ నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోండి. వ్యాపార విషయంలో సిబ్బంది మరియు ఉద్యోగుల సహకారం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఉద్యోగం కోసం ఏదైనా పరీక్ష లేదా పోటీ లేదా ఇంటర్వ్యూలో హాజరైనట్లయితే విజయం పొందొచ్చు. సోమరితనం మరియు అలసట నుండి విముక్తి పొంది మీరు ఆరోగ్యం మరియు శక్తివంతంగా ఉండాలి. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారం మూలంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ విషయాల్లో అనాసక్తితో ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఈ రోజు జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత ఏదైనా పెట్టుబడి పెడితే మంచిది. మీకు కొనసాగుతున్న అనారోగ్య సమస్యలను తేలికగా తీసుకోవద్దు. మీ స్నేహితుల్లో ఒకరు పెట్టుబడి సంబంధిత ప్రణాళిక గురించి మీకు చెప్పగలరు. విద్యార్థులు తమ చదువులపై పూర్తిగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొత్తగా ఏదైనా చేయాలి అనే మీ కోరిక మేల్కొనవచ్చు. మీరు మీ స్నేహితులతో సరదాగా కాస్త సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీకు ప్రతికూల ఫలితాలుండొచ్చు. గ్రహ సంచారం సరిగ్గా లేనందువల్ల ఈ రాశివారు వేసే అడుగులు జాగ్రత్తగా వేయండి. అనవసరంగా ఎవరితోనూ వాదనకు దిగవద్దు.
వివాదాలు, అనారోగ్యం, కోపం నష్టం కలిగిస్తాయి. కోపావేశాలు అదుపులో ఉంచుకోండి. అనుకోకుండా ఆర్థిక లాభం ఉంటుంది. ఈ రాశి వారికి గ్రహ సంచారాలు మిశ్రమ యోగంగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో సహకారాలు పెరుగుతాయి. వ్యక్తిగత అంశాలు, ఇతరుల ప్రమేయాలు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో సాధారణతలు మరియు ఆర్థికంగా సమర్థింపులు అవసరమవుతాయి. గత సమస్యల పరిష్కారం పొందుకుంటారు. వ్యాపార వ్యవహారాల్లో ఉత్సాహాన్ని ఇచ్చే సంఘటనలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి తగ్గించుకుంటే మంచిది. ఈరోజు కర్మ మరియు అదృష్టం రెండూ మీకు పూర్తిగా మద్దతు ఇస్తాయి. ఈరోజు ప్రారంభంలో మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి ప్రణాళిక రూపొందించండి. మీరు పడిన కష్టము వృధాగా పోదు. ఈ రోజు మీకు కొంత పెండింగ్ డబ్బు రావచ్చు, కాబట్టి ప్రయత్నిస్తూ ఉండండి. డబ్బు విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. కొంచెం అజాగ్రత్త కూడా భారీ నష్టానికి దారితీస్తుంది. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఇంట్లో అసహ్యకరమైన వార్తలు లేదా సమాచారం వినడం వల్ల విషాదం ఎక్కువ అవుతుంది. ఎటువంటి కారణం లేకుండా కోపం తెచ్చుకోవద్దు, లేకుంటే మీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.